ఈ నెల 13 తారీఖు మన ఎన్నికలు జరిగినప్పుడు ప్రత్యేకంగా మత్స్యకారుల గ్రామంలో మనకి ఎటువంటి ఇబ్బంది రాలేదు, కొన్ని చిన్న సంఘటనలు తప్ప. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నా తరపు నుంచి చాలా ధన్యవాదాలు, అభినందనలు దానికోసం. ఇప్పుడు మాకు ఒక 2 వారాల తర్వాత కౌంటింగ్ కూడా ఉంది, ఈ ఎలక్షన్ కౌంటింగ్ కూడా ఉంది. సో మన ఈ కార్యక్రమం, ఈ సమావేశం పెట్టిన మీకు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆ రోజు కూడా మాకు నమ్మకం ఉంది ఈ మత్స్యకారం గ్రామం నుంచి ఏం జరగదు కాబట్టి మనం కానీ ఒక సభ కోసం ఒక సమావేశం ఏర్పాటు చేశాము. ఏదైనా అవాంఛనీయ సంఘటనలు జరిగినప్పుడు police అక్కడ రావడం, మీ ఊర్లో police పికెట్ పెట్టడం, police బలగాలు తీసుకురావడం, కేసెస్ కట్టడం, అది మాకు కూడా నచ్చదు పోలీస్కి. కానీ అటువంటి సంఘటనలు జరిగినప్పుడు తప్పదు. సో అట్లాంటివి జరగకూడదు. మీ అందరికీ తెలుసు, ఒకసారి అక్కడ సెక్షన్ 144, మళ్ళీ కేసు, మళ్ళీ కోర్టు చుట్టా తిప్పాలి, మళ్ళీ మీ పిల్లలు ఎవరైనా అందులో ఇరుక్కుంటే మళ్ళీ police వెరిఫికేషన్లో వాళ్ళకి ఉద్యోగం రాదు, పాస్పోర్ట్ రాదు, వీసా రాదు. సో చాలా ఇబ్బంది పడతారు అందరూ. సో ఇటువంటి ఏమీ లేకుండా మీ సహకారం కావాలి. ఆ రోజు కౌంటింగ్ రోజు కూడా మన డిఆర్ఓ గారు, మన రెవెన్యూ తరఫు నుంచి కూడా 144 అమల్లో ఉంటుంది, సెక్షన్ 30 police యాక్ట్ అమల్లో ఉంటుంది. మా police సిబ్బంది వస్తూ ఉంటారు, పెట్రోలింగ్ ఉంటారు, అని మీ ఊరు తిరుగుతూ ఉంటారు. డిఆర్ఓ గారు కూడా చెప్పారు, ప్రశాంతంగా ఎన్నికల కార్యక్రమం జరిగింది. సో కౌంటింగ్ కూడా మాకు ప్రశాంతంగా జరుగుతుందంటే మాకు నమ్మకం ఉంది. సో ఇప్పుడు